ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము దేవుడు మనతోటి యెషయా గ్రంథంలోని నలభై తొమ్మిదో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకు మాట్లాడతాలంచారండి. వాక్యం చూద్దాము. ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనములారా ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనేదను అని ఆయన నాతో చెప్పెను. ఎవరితో చెప్పారండి? ఈ వాక్యం వింటున్నా మీతోనూ నాతోనూ చెబుతున్నారండి. మూడో వచనంలో ఏమన్నారండి? ఏమని పిలుస్తున్నారు? ఇశ్రాయేలు. క్రీస్తు రక్తంతో కడగబడిన మనమందరము ఇస్రాయేలీలుగా దేవుడు చూస్తున్నారండి. అందుకనే ఆనాడు యాకోబుని ఇస్రాయేలీలుగా పేరు మార్చినటువంటి ఆ దేవాది దేవుడు ఈ రోజున మిమ్మల్ని నన్ను కూడా ఇశ్రాయేలు అని పిలుస్తున్నారు. అంతేకాదండి, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకునేదను అని ఆయన మనతో చెబుతున్నారండి. నా సేవకుడు, ఆయన పని చేయటానికి, ఆయన యొక్క జీవము కలిగిన మాటల్ని మనము ఈ భూమి మీదకి తీసుకుని వెళ్ళటానికి, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి ఆనాడు యేసు ప్రభువుని ఎలాగైతే ఈ భూమి మీదకి పంపించారో, తండ్రి నుంచి విడిపోయినటువంటి ఆదాము పాపముతో మనుషులందరూ దూరపరచబడ్డారు కదండి. దూరపరచబడినటువంటి మనుషులను తిరిగి తనతో సమాధానపరుచుకోవటానికి యేసు ప్రభువుని ఆయన సేవకుడుగా పంపించినట్టుగా వాక్యం వింటున్నటువంటి మిమ్మల్ని నన్ను కూడా ఆయన నీవు నా సేవకుడు అంటున్నారండి. ఎందుకునంటే ఇప్పుడు పరిస్థితులు చూస్తున్నాం కదండి, ప్రజలందరూ నలిగిపోతున్నారు, శ్రమల్లో పాపములో కొట్టుకుపోతున్నారు. పోర్నోగ్రఫీ బుక్స్ చూస్తూ, లేదా పాపపు సినిమాలు చూస్తూ, పాపముతో చెందినటువంటి వీడియోలు చూస్తూ, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా వాటిని చూస్తూ, క్రైమ్ చూస్తూ ఎంతో భయంకరముగా తయారవుతున్నారు కదండి. గత వారం చూసాము కదా, కూకట్పల్లిలో మరి పద్నాలుగేళ్ల బాలుడు ఆ సిఐడి క్రైమ్ చూసి చిన్న బ్యాట్ కోసం, అది త్రీ హండ్రెడ్ ఉంటుందో లేదా వెయ్యి రూపాయలు ఉంటుందో, తల్లిదండ్రులను అడిగితే కొనివ్వలేదేమో, ఆ బ్యాట్ కోసము ఒక చిన్న బిడ్డని చంపేశాడు. ఇలాంటి స్థితుల్లో ఈ ప్రజలు ఉన్నారండి. వారిని విడిపించడానికి మరి యేసు ప్రభు మిమ్మల్ని నన్ను కూడా ఆయన సిలువలో వెల చెల్లించి మనల్ని కొని ఉన్నారు కదా. మరి ఈలాగున ఈ దినాల్లో ఉన్నటువంటి వారిని కూడా తిరిగి ఆయన తన హక్కును చేర్చుకోదలిచి మిమ్మల్ని నన్ను కూడా తన సేవకుడుగా పిలుస్తున్నారు. అంతేకాదండి, మూడో వచనంలో రెండో భాగంలో ఏమంటున్నారండి? నీలో నన్ను మహిమపరచుకొనేదను. యేసు ప్రభు చెప్పారు కదా, తండ్రి యందు నేను నా యందు తండ్రిని నిలిచి ఉన్న ప్రకారం మీరును నా యందు నిలిచి ఉండుడి అని యోహాను సువార్తలో సెలవిచ్చారు కదా. అలాగునని మనల్ని అంటున్నారు కదా, నీలో నన్ను మహిమపరచుకొనేదను. తండ్రి అయిన దేవాది దేవుడు మన ద్వారా నశించిపోతున్న ఆత్మల్ని తీసుకుని రావటం వలన ఆయన తనను తాను మహిమపరుచుకుంటానంటున్నారండి. మొదటి వచనంలో చెప్తున్నారు కదా, ద్వీపములారా. ద్వీపములు అంటే సముద్రం మధ్యలో ఉన్నటువంటి ద్వీపములని కాదండి ఇక్కడ అర్థము. పరిశుద్ధ గ్రంథము యొక్క పండితులు చెప్పినటువంటి మాట ప్రకారము ద్వీపములు అంటే దూరముగానున్న ప్రజలారా, ఇశ్రాయేలీలు కాకుండా ఉన్నటువంటి మిగతా ప్రజలందరినీ కూడా ఆయన పిలుస్తున్నారండి. ద్వీపములారా నా మాట వినుడి. ఒక్కసారి పిలిచి ఆయన మానలేదండి, మరొకసారి అంటున్నారు, దూరమునున్న జనములారా ఆలకించుడి. మనల్ని వాళ్ళని పిలిచి మాట్లాడమని చెబుతున్నారు. వాళ్ళు ఉన్న బంధకాలలోంచి విడిపించడానికే మనల్ని ఆయన సేవకులుగా ఏర్పాటు చేసుకున్నా అన్నారు. ఎప్పుడు చేసుకున్నారంటండి? మొదటి వచనంలోని అంటున్నారు కదా, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. మిమ్మల్ని నన్ను పిలిచారని చెప్పుకున్నాం కదండి. గర్భమున పుట్టగానే తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకము చేసుకొనెను. ఈ సృష్టిలో మిలియన్లు బిలియన్ల ప్రజలు ఉండగా ఈ దినమున మిమ్మల్ని నన్ను మన పేరుని మన నామాన్ని ఆయన జ్ఞాపకము చేసుకున్నాను అంటున్నారు. యెషయా గ్రంథంలోని నలభై మూడవ వచనంలో మొదటి మాటలోనే అంటున్నారు కదా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నిన్ను నిర్మించిన వాడు ఎక్కడ నిర్మించారండి? తల్లి గర్భంలో మనల్ని నిర్మించారు, తల్లి గర్భంలో మనల్ని రూపించారు. ఆయన ఏం చెప్తున్నారండి? నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఎక్కడి నుంచి విమోచించారండి? మనం ఏమన్నా జైల్లో ఉన్నామా? మనం ఏమన్నా బంధకాల్లో ఉన్నామా అనుకుంటున్నాం కదా. పాపం అనే బంధకములో ఉండగా క్రీస్తు రక్తముతో మనల్ని విమోచించారు. విమోచించి భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆయన విమోచించారు కనుకనే మనము ఆ పాపశాపాల నుంచి విమోచించబడి మనం ఆయన సొత్తుగా మార్చబడ్డాం. అందుకే ఆయన మనతో ఈ దినాన మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని పిలిచి ఉన్నాను, మిమ్మల్ని నన్ను కూడా ఆయన జ్ఞాపకము చేసుకుంటున్నాను అంటున్నారు. ఇన్ని కోట్లాది ప్రజలు ఉన్న ఈ భూమి మీద ఈ దినమున మిమ్మల్ని నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నానని చెబుతున్న ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశం సింహాసనముగా భూమిని పాదపీఠముగా చేసుకున్న ఆ దేవాది దేవుడు ఎంత ధన్యత కలుగు చేశారండి మనకి. మనల్ని పేరు పెట్టి పిలిచారు, నీవు నా సేవకుడువు అంటున్నారు. తల్లి గర్భములో రూపింపక మునిపే, జగత్ పునాది వేయబడక మునిపే. ఎఫెసీ పత్రికలో వ్రాయబడి ఉందండి, ఎంత స్పష్టంగా ఉందో చూడండి. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, మనలను ముందుగా, ఎక్కడ ముందుగా అండి? ఈ భూమి మీదకి రాకముందే, అదే చెప్తున్నారు. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడకముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ ప్రణాళిక, మనల్ని ఏర్పాటు చేసుకున్న ప్రణాళిక ఎప్పుడు జరిగిందండి? జగత్ పునాది వేయబడక ముందే, ఈ ఆకాశము భూమి సృష్టించక ముందే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాను అని ఇక్కడ సెలవిస్తున్నారండి. ఏ విధంగా అండి? తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు మనల్ని పిలిచినప్పుడు తన పని కొరకు, తన సేవకులుగా, తన కుమారులుగా, క్రీస్తుతోటి సమానమైన వారుగా మనల్ని ఆయన చూస్తున్నారండి. మన ద్వారా ఎంతమంది అయితే నలిగిపోతున్నారో వారందరినీ కూడా ఆయనతో నడిపించడానికి ఈ దినాన మరొకసారి మనతోటి మాట్లాడుతున్నారండి. రెండో వచనంలో చెప్తున్నారు కదా, నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. వాడిగల ఖడ్గము అంటే స్వార్డ్ కాదండి, మన నోట ఆయన జీవము గల మాట ఉంచి నలిగిపోతున్న కుటుంబాలు విడిపించబడతాయి. వ్యాధులతో పీడించబడుతున్న వారిని ఆ దినమున యేసు ప్రభు ఎలా అయితే స్వస్థపరిచారో మనము కూడా ప్రార్థన చేయటం వలన వారు స్వస్థపరచబడతారండి. అలాగే తాగుడికి, జూదానికి, పాపంలో, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీలతోనూ పురుషులతోనూ మనం మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట వారు వినినప్పుడు ఆత్మదేవుడు వారిని విడిపిస్తారండి. అది మన ద్వారా జరగాలని ఈ దినమున దేవుడు నిర్ణయించి మనల్ని పిలుస్తున్నారండి. రెండో వచనంలోనే తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. అనగా మరి ఇన్ని దినాలు మనల్ని తయారు చేసుకుంటూ వచ్చి ఈ దినమున మనల్ని ఆయన పని కొరకు పిలుస్తున్నారండి. ఈ వాక్యం వింటున్నటువంటి మిమ్మల్ని నన్ను కూడా నలిగిపోతున్న ప్రజలని విడిపించమని, మనం ఆయన చిత్తములో ఆయన ప్రణాళికలో మనం ఉండునట్లుగా క్షేమముగా మన కుటుంబాల్ని మనల్ని కాపాడుతున్న దేవుడు ఆయన సేవకుడుగా మనల్ని పిలుస్తున్నారండి. మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి నశించిపోతున్న ఆత్మల కొరకు నలిగిపోతున్న వారిని హితవత్సరము ప్రకటించడానికి యెషయా గ్రంథంలోనే అరవై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుందండి. యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును. మనము ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే నలిగిపోతున్నారో వాళ్ళకి హితవత్సరాన్ని, ఇదిగో దేవుడు నీతో ఉన్నారు, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టారు, నిన్ను విడిపించటానికి నువ్వు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన నీ సమస్యల్లో ఆయన మాట్లాడతారని ఎప్పుడైతే మన అనుభవాన్ని మనం పంచుకుంటామో అప్పుడు వారు విడిపించబడతారండి. ఆయన స్వహస్తాలతో, ఆయన స్వారూప్యంలో మట్టితో చేయబడిన మనతో క్రీస్తు రక్తంతో విడిపించి తన చేతి పాత్రలుగా వాడుకొన తలంచే ఈ దినమున మీతోనూ నాతోనూ మాట్లాడుతున్నారండి. మరి దేవుడు మనకిచ్చిన ఈ వాక్కును బట్టి దేవుని యొక్క జత పరివారముగా మనం ఉండునట్లుగా దేవునికి ప్రార్థన చేసి మనము దేవుని యొక్క పనిలో ఎవరికి వాళ్ళముగా ఆయుత్తపరచబడదామండి. మన వాళ్ళు ఎంతమంది రక్షణ పొందకుండా ఉన్నారో మనకు తెలుసు కదండి. వారు నరకములో పడకుండా విడిపించవలసిన వారు మీరు నేనే. మత్తయి సువార్తలోని ఇరవై ఎనిమిదో అధ్యాయంలోని పద్దెనిమిది నుంచి ఇరవై వరకు నా మహాఆజ్ఞను మనము పాటించవలసిన వారమండి. దేవుని యొక్క పిలుపులో ఆయన ఇచ్చిన పనిని చేయటానికి దేవుడికి మనల్ని మనం అప్పగించుకుంటూ ప్రార్థన చేద్దామండి. సర్వశక్తిమంతుడైన దేవ, మీరు పిలిచిన పిలుపు ప్రకారం నైనా మమ్మల్ని తల్లి గర్భంలో రూపించిన మొదలుకొని మా నామమును జ్ఞాపకం చేసుకుంటూ నైనా నీవు నా సేవకుడు అని పిలిచారు ప్రభా. మాకు ఇచ్చిన ధన్యతను బట్టి కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తూ మేము మీ జత పని వారముగా మీ కృపలో మేము పనిచేయడానికి మమ్మల్ని ఆయత్తపరచండి, సిద్ధపరచండి. మేము ఎవరితో మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో నైనా వారిని మీ వద్దకు ఎలా నడిపించాలో మాకు నేర్పించి మమ్మల్ని మీ పాత్రలుగా వాడుకొనమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ప్రార్థనా సహాయాన్ని అందించగలము.